ఎన్నికలకు మునుపు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఏవైతే ఎన్నికలకు మునుపు సూపర్ సిక్స్ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పాడో, ఈ రోజుతో హండ్రెడ్ పర్సెంట్ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్గా చేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం చూస్తే పలమనేరులో పరిసర ప్రాంతాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు ninety six point four percent hundred percent ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎలిజిబిలిటీ వస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో.